టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు, ముప్పై మూడవ కార్పొరేటర్ బీసెట్టి వసంతలక్ష్మి ఇతర ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పలు సేవా కార్యక్రమాలలో పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి పాల్గొన్నారు. పలువురు పోలీస్ ఉన్నతాధికారుల సమక్షంలో వేద పండితులు పూర్ణకుంభంతో ఆయనకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భాగంగా పోలీస్ స్టేషన్ ఆవరణను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. వచ్చిన ఫిర్యాదులను క్షుణ్ణంగా పరిశీలించి కేసులను త్వరితగతిన ఛేదించి పోలీసులపై ప్రజల్లో నమ్మకాన్ని పెంపొందించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటారు. పలువురు విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, నిరుపేదలకు పండ్లు, ఫలాలను పంపిణీ చేశారు. పోలీసులు విధి నిర్వహణతో పాటు సామాజిక సేవలో కూడా భాగస్వాములు కావాలని, ప్రతి ఒక్కరూ మానవ సేవే మాధవ సేవ అని భావించి ఉన్నంతలో తోటివారికి సహాయం చేయాలని సిపి పిలుపునిచ్చారు.
సిపి గారు వచ్చారు, సిపి గారు.
కొద్దిగా సైడ్ ఉండాలి దయచేసి.
రాజుగారు, రాజుగారిని వదలండి. రాజుగారు ఇటు రండి, ఇటువైపు రండి.
కొందరు నాయకులు, కొందరు దాతలు, చా అందరూ గొప్పవాళ్ళు ముందుకు వచ్చి ఈరోజు ఒకవైపు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం, మరోవైపు బకెట్స్, మాగ్స్, బ్లాంకెట్స్, పండ్లు పంపిణీ ఉచితంగా అది ఏర్పాటు చేయడం, ఒకవైపు బ్లైండ్ పర్సన్స్కి, మరోవైపు షెల్టర్ హోమ్లో ఉన్న వృద్ధులకు, మరోవైపు విద్యార్థులకు, స్టూడెంట్స్కి, మరోవైపు సమాజంలో వెనకబడి ఉన్న వ్యక్తులకు. సో ఈ ఇది చలికాలం కాబట్టి బ్లాంకెట్స్, తర్వాత బకెట్స్, మాగ్స్, విద్యార్థులకు పుస్తకాలు, పెన్సిల్స్ ఇవన్నీ ఉచితంగా పంపిణీ చేస్తారండి. ఈ సేవా కార్యక్రమం ఎందుకు చేశారంటే వాళ్ళు వాళ్ళకు తెలుసు మానవ సేవే మాధవ సేవ. ఆ మాట గుర్తు పెట్టుకుంటూ ఇలాగే వాళ్ళు సేవా కార్యక్రమం చేస్తున్నారండి. మన డిసిపి వన్ గాడి ఆధ్వర్యంలో, ఏసీపీ గాడి ఆధ్వర్యంలో, సిఐ టూ టౌన్ గాడి ఆధ్వర్యంలో కూడా ఇది జరుగుతుంది. ఈ చక్కటి ప్రోగ్రాం పెట్టిన ప్రతి వ్యక్తికి పేరు పేరున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన వైజాగ్ నగరంలో ప్రతి చోట ఎటువంటి ప్రోగ్రాం పెట్టడం ఎంతైనా అవసరం. రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి ప్రోగ్రాంలో ఏర్పాటు చేస్తే నన్ను పిలిస్తే నేను ఖచ్చితంగా వస్తానని హామీ ఇస్తూ మరొకసారి నిర్వాహకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.